Ambedkar Konaseema జిల్లా Katrenikona మండలం కుండలేశ్వరం గ్రామంలో శ్రీ పార్వతీ కుండలేశ్వర స్వామివారిని మంత్రి వాసంశెట్టి సుభాష్ దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఆలయ అధికారులు, అర్చకులు ఆయనకు పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు. Dakshina Kashi గా పేరొందిన ఈ ఆలయంలో మంత్రి ప్రత్యేక పూజలు నిర్వహించారు. కరోనా తర్వాత ప్రజల్లో భక్తిభావం బాగా పెరిగిందని, ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత ప్రసాదాలలో నాణ్యత పెంచామని ఆయన తెలిపారు.
ఈరోజు చాలా అదృష్టంగా భావిస్తా ఉన్నాను. పుణ్యక్షేత్రమైన కుండలేశ్వర స్వామిని ఈ రోజు దర్శించుకోవటం నిజంగా గతం నుంచి కూడా నేను కాశీకి వెళ్దాం అంటే శివుడు అనుగ్రహం లేకుండా ఆయన ఆపుతూ వచ్చాడు. అయితే ఈ కార్తీక మాసంలో ఖచ్చితంగా వెళ్ళాలి అనుకున్నాను. అనుకోకుండా ఇక్కడ కొంతమంది కోరిక మేరకు నేను ద్రాక్షారంలో చేసుకోవాల్సిన పూజ ఈ రోజు కుండలేశ్వరంలో చేసుకుంటే మరి కుండలేశ్వర స్వామి వారి చరిత్ర అంతా చెబుతూ మరి చాగంటి కోటేశ్వరరావు గారికి ముందుగా మీ ప్రాంతంలో ఉన్న కుండలేశ్వర స్వామి ఆ ఎదురుగా ఉన్న గోదావరిలో స్నానం చేసి ఆ ఇక్కడ దర్శించుకున్న తర్వాతే కాశీకి వెళ్తే అది విముక్తి పాపాల నుంచి అని చెప్పి పూర్తి విముక్తి అని చెప్పి చెప్పడం జరిగిందని గురువు గారు చెప్పడం అక్కడికి కాశీ రావడానికి అని చెప్పి భావిస్తా ఉన్నాను. భక్తి భావం అనేది ప్రతి ఒక్కళ్ళలోని పెరిగిందని చెప్పుకోవచ్చు. కరోనా అయిన తర్వాత మనిషిని ముట్టుకుంటే ముట్టుకుంటే చనిపోయే రోజు వచ్చేసరికి భావం అనేది విపరీతంగా పెరిగింది. అలాగే సేవాభావం కూడా పెరిగింది. అలాగే ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత ఈ చోట కూడా ప్రసాదంలో నాణ్యతతో పాటు మీరు చూశారు తిరుమలలో ఓ ఫీడ్బ్యాక్ బుక్, అదే అక్కడ ఎలా ఎలా ఉంది అని భక్తుల నుంచి ప్రసాదం వరకు ఆ శుభ్రత వరకు ఎలా ఉందనేది ఒక బుక్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ప్రతి చోట కూడా ఎక్కడా తోపులాట లేకుండా ఇటు పోలీస్ శాఖతో పాటు ఈవో గారు, ఇక్కడ ఉన్న సిబ్బంది, చుట్టుపక్కల భక్తులు కూడా ప్రశాంతమైన వాతావరణంలో దర్శించుకుని ప్రశాంతమైన వాతావరణంలో వెళ్ళేలా సహకరిస్తా ఉన్నారు. అలాగే ఈ రాష్ట్రం రాష్ట్ర ప్రజలు అందరూ సంతోషంగా ఉండాలి. ఏ సైకో కళ్ళు ఈ రాష్ట్రం మీద పడకూడదని ఆ కుండలేశ్వర స్వామిని కోరుకోవడం జరిగింది. మరి అలాగే ఈ భక్తి భావం అనేది పెరగాలి. అందరిలోని ఆ భక్తి భావం పరి జాలి, కరుణ అనేది కూడా పెరగాలి. సాటి మనుషులకి సాయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి అహర్నిశలు twenty four by seven Chandrababu Naidu గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, లోకేష్ గారు కానీ ఈ యొక్క రాష్ట్రాన్ని సువర్ణ రాష్ట్రంగా తీర్చిదిద్దేందుకు సాయశక్తులా కృషి చేస్తా ఉన్నారు. ఆ వారికి ఆయుర ఆరోగ్యాలు ఆ భగవంతుడు ప్రసాదించాలని, ఆ సర్వేశ్వరుడు ఆయుర ఆరోగ్యాలు వాళ్ళకి ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.